Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉండే యనమల కుదురు తాడిగడప డొంక రోడ్లో మనకి 242 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 సేమి కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఫ్రంట్ సైడ్ చూసుకుంటే మనకి 2 షట్టర్స్ లాగా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో 2 సింగిల్ బెడ్రూమ్స్, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా అయితే డిజైన్ చేశారండి. సో స్ట్రక్చర్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అండి, కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఆక్షన్ కాబట్టి ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత రెనోవేషన్ అనేది చేసుకుంటే ప్రాపర్టీ అనేది ఇంకో 10 to 15 years దాకా లైఫ్ అనేది ఉంటుంది అనమాట అండి. సో చూడొచ్చు మీరు, ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట అండి. సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా అయితే డిజైన్ చేశారనమాట. సో చూస్తున్నారు కదండి, హాల్ స్పేస్ పక్కన బెడ్రూమ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. దీంట్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. సో మనకి రోడ్డు ఫేసింగ్లో వస్తుంది కాబట్టి మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయిద్దండి. మొత్తంగా మనకి పడగొట్టుకుని ఏదైనా గోడౌన్స్ లాగా లేదంటే ఏదైనా కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసినా కానీ మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట అండి. సో ఇది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అనేది చేశారండి. సో జస్ట్ మనం పెయింటింగ్ వర్క్ చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. ఇదన్నీ కూడా చేయించుకుంటే ప్రాపర్టీ అనేది మంచి ప్రాపర్టీ, వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట అండి. సో మనకి ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 32 అడుగులు అనమాట అండి. లోతు వచ్చేసరికి 67 అడుగులు అనమాట అండి. మొత్తంగా ఇది 242 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 సేమి కమర్షియల్ బిల్డింగ్ అనమాట అండి. సో మనకి మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇటు బెంజ్ సర్కిల్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది, బందర్ రోడ్డుకి బెంజ్ సర్కిల్కి. సో ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా మంచి ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో కేవలం 1,62,66,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూని బట్టి అది 1,63,00,000 అవ్వచ్చు, 64 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట అండి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా అయితే డిజైన్ చేశారనమాట. సో ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.